హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ రోజైతే సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ రోజు ముగ్గులు ఎలా వేసారో మరి ఈ రోజు చూద్దామా. ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరు ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారు. వాళ్ళ ముగ్గులు ఎలా వేసారో, కలర్స్ ఎలా వేసారో మరి వాటిని ఒకసారి చూద్దామా. మా ఇంటి పక్కన వదిన అనమాట. ఈ వదిన అయితే ముగ్గులు వేసింది. ముగ్గులు కలర్స్ అన్ని వేసేసారు. ఈమె ఇంకో వదిన, ఎదురింటి వదిన అనమాట. ఈ వదినేసింది ముగ్గులు. ముగ్గులన్నిట్లో హైలైట్ ఏదంటే ఇదే హైలైట్ అని చెప్పాలి. ఇక్కడ అందరినీ కలిపేసేసింది అనమాట. బొమ్మలు, హరిదాసుని, గంగిరెద్దులు, గుమ్మడికాయ, కమలం, మళ్ళా వచ్చేసి గాలిపటాలు, అబ్బో ఒకటి కాదులే చెరుగ్గడ. మళ్ళీ వచ్చేసి పక్కన ఒక అమ్మాయిని వేసింది, చిన్న ఫ్రాక్ వేసుకొని చిన్న పాప అన్నమాట. చాలా క్యూట్గా ఉంది కదా. అలాగే చెరుగ్గడలు. అబ్బా ఈ వదినేసింది హైలైట్ అండి ముగ్గులు. ముగ్గులు చెప్పాలంటే వీళ్ళకి ముగ్గులు అనే కంటే డ్రాయింగ్స్లో మాత్రం వీళ్ళకి పోటీలు పెడితే మాత్రం నెంబర్ 1 వస్తుందని చెప్పాలి వదినకి మాత్రం. అసలు అన్నీ ఒకే దాంట్లో కలగలిపేసేసింది అనమాట. అసలు నాకైతే చూసిన వీటిలన్నింటిలో కూడా ఇది చాలా బాగా నచ్చింది అనమాట ముగ్గు. నాకు బాగా నచ్చిన ముగ్గు. ఎంత బాగా కష్టపడేసినందుకు ముందుగా ఆ కల్పన వదినకి thanks అని చెప్పాలి. నేనైతే thanks అని చెప్తున్నాను, ఎందుకంటే చాలా బాగా వేసింది, చాలా కష్టపడి వేసింది అనమాట. ఇంకా అయితే ఇంకా అందరం కలిసి ఇంకా ఒక్కొక్కళ్ళ ఇంటికి బయలుదేరామన్నమాట. బయలుదేరి అన్నీ పక్క పక్క లైన్లే కాబట్టి వెళ్ళి ఒక్కొక్కరు ఎలా వేశారు ముగ్గు, కలర్స్ ఎలా వేశారు, ఏమేమి ముగ్గులు వేశారో చెక్ చేయడానికి మొత్తం కలిసి వెళ్తున్నాం అనమాట. నా ముందు వెళ్తున్నారు, నేనైతే వాళ్ళ వెనక వెళ్తున్నాను. ఒక్కొక్కరు ముగ్గులు చూద్దామండి. ఇవైతే మా లైన్లో ఉన్న వాళ్ళ ముగ్గులు అనమాట. నెక్స్ట్ లైన్కి వెళ్ళామన్నమాట. నెక్స్ట్ లైన్కి వెళ్తే తనైతే నాకు సిస్టర్ అవుతుంది. తనైతే ఇక నేను వేయాల్సిన అన్ని డ్రాయింగ్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. ఒకటి కాదండి, చాలా వేశారు. నాకు ఫస్ట్ టైం చూస్తున్నా ఇన్ని ముగ్గుల్లో కూడా ఇన్ని వెరైటీస్, ఇన్ని డ్రాయింగ్స్ వేస్తారనిపించింది ఫస్ట్ టైం. దీన్ని ముగ్గులు పోటీ అయినాక డ్రాయింగ్ అని చెప్పి అనొచ్చు అనమాట. డ్రాయింగ్స్ వేశారు అందరూ. అసలు డ్రమ్స్ కానీ, గుమ్మడికాయలు కానీ, వరిచేలు, మళ్ళా హరిదాసుని, అసలు చెరుగళ్ళు, భోగి మంటలు. ఇంకా నెక్స్ట్ వచ్చి వీళ్ళైతే ఇంకా స్టార్ట్ చేశారు, ఇంకా పూర్తి అవ్వలేదన్నమాట. వీళ్ళైతే ఏదో వేస్తున్నారు సంథింగ్, నాకైతే తెలీదు. ఏమంటే కొంచెం పైరు, కొంచెం ఎద్దులు అవన్నీ వేసారనమాట. నెక్స్ట్ ఇంకా ఆవిడ ఇంకా ఒక ఫినిష్ చేయలేదనమాట, ఇప్పుడే స్టార్ట్ చేశారనమాట. వీళ్ళందరూ అయిపోవచ్చింది ఫైనల్గా. ఇంకో అయితే ఈమె అక్క అవుతుంది నాకు. అక్క దగ్గరికి వచ్చేసరికి ఒక అమ్మాయిని వేస్తుంది అనమాట. చెరుగ్గడ హరిదాసుని వేస్తుంది, ఇంకా పూర్తి అవ్వలేదు. వీళ్ళు ఏమంటే పాపం వేస్తూ ఉన్నారు. మనం ఏంటంటే వేసేసి ముందుగా చీకటితో వేసేసేసి ఒక్కొక్కరు చూడడానికి వెళ్ళాము. అందరూ ఏమంటే ఇంకా ఫినిష్ చేయలేదు. ఇక్కడికి వచ్చేసిన తర్వాత వీళ్ళు కూడా బాగా వేసారనమాట. అసలు ఒక్కొక్క ముందు ముగ్గులు కాదండి, ముగ్గుల కలర్స్ వేసారో చూడండి. అసలు ఆ కలర్స్ వేసినందుకు అందుకు వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి. కలర్ కాంబినేషన్ ఉండాలి ఏ ముగ్గు వేసినా కానీ. ముందు అక్కడ మెయిన్ పాయింట్ కలర్ కాంబినేషన్ అనమాట. చిన్నదైనా సరే ముగ్గు కలర్ కాంబినేషన్ బావుంటే చాలా బావుంటది. అసలు కలర్ కాంబినేషన్ ఉంటేనే ముగ్గు చాలా అందం వస్తది. నెక్స్ట్ ఈమె కూడా బాగేసింది. ఈమె కూడా సిస్టర్ అవుతుంది నాకు. అందరు సిస్టర్సే ఒకే లైన్ అనమాట. ఒకే లైను దాని ముందు లైన్ అనమాట. ఇంకా అందరి ఇళ్ళకెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెక్ చేసుకుంటా వెళ్తా ఉన్నాం అనమాట. ముగ్గులు అందరూ బాగేశారు. అందరూ బాగేశారు. ఎవ్వరు బాగేయలేదని అనట్లేదు. అందరూ బాగేశారు. కలర్ కాంబినేషన్స్ గాని అందరూ బాగేశారనమాట. ఎందుకంటే కష్టపడి ముగ్గులేసి నడులు పోయేలాగేసేది ఈ సంక్రాంతి పండక్కి. తర్వాత ఈ ఛాన్స్ మళ్ళా రాదు. సంవత్సరానికి ఒక్కసారే కాబట్టి ఈ సంవత్సరానికి వచ్చే ఈ ఒక్కసారి అన్నమాట సంక్రాంతికి ఈ ముగ్గులు బాగా ఏస్తారనమాట. ఇంక తర్వాత ఏదో చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటా ఉంటారు. మా వాళ్ళకైతే చాలా టాలెంట్ ఉందని చెప్పాలి ముగ్గుల విషయంలో. మామూలు టాలెంట్ కాదండి. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కళ్ళది. కాకపోతే ముగ్గుల పోటీలు అవన్నీ ఇక్కడ ఏం పెట్టలేదు. పెడితే నాకు ఈ ముగ్గులను చూసిన తర్వాత చాలా వరకు మైండ్ బ్లాక్ అయిపోయిందనమాట. ఒక్కొక్కళ్ళ కలర్ కాంబినేషన్ ఆ ముగ్గులు చూసి. ఇంకా అందుకే ఏమి అర్థం కాక ఇంక మెలకొని తిరిగొస్తుంది. నా ముగ్గును చూపిద్దామంటే భయమేస్తుందనమాట. మనం అంత చండాలంగా ఏసాము. మనకింత బాగా రాదులేండి ముగ్గులెయ్యాలంటే, ఏదో కొంచెం వచ్చి రాని ముగ్గులనమాట. వీళ్ళందరూ చూసిన తర్వాత నాది ముగ్గు చాలా చిన్నదనిపించింది. ఫైనల్‌గా మా మరదలనమాట. తను ఇంకా అవిపోయింది కానీ ఫైనల్‌గా ఏదో అయిపోయిందనుకున్నాను నేను ఫస్ట్. తర్వాత మా ఇంటికెళ్ళి మా ముగ్గును చూద్దామండి. ఇది నేనేసిన ముగ్గు, ఏం తిట్టుకోకండి, ఏంటి ఇంత చండాలంగా ఉందని చెప్పి. కాకపోతే నాకొచ్చిన వరకు ఏసి ఏం చేద్దాం, మనకేం అంతగా ఏం ముగ్గులు రావు. ఏదో పెళ్లి కాకముందయితే ముగ్గులేసాం కానీ ఇప్పుడు ఎయ్యాలంటే నడువులు పోతున్నాయనమాట. ఇప్పుడైతే అంత ఇంట్రెస్ట్ లేదు. కానీ ఏదో నేర్చుకొని చూసి ఏసాను. ఏదో ఫైనల్‌గా నచ్చినా నచ్చకపోయినా ఓకే అనుకోండి. ఏమనుకోకండి. అన్నిటికంటే నాదే పెద్ద చండాలం అనుకుంటున్నాను నేను నా ముగ్గును చూసి. ఏదో అట్లా అట్లా ఏసేసాను. ఇంకా మా మరదలైతే పైన నెమలి కుదరలేదనమాట. నెమలి కుదరకపోతే అది కొంచెం ఎన్నో సార్లు ప్రాక్టీస్ చేశారు నెమలి వేయడానికి. ఫైనల్‌గా అది నెమలి కుదిరిందనుకోండి. వేరే అమ్మాయి చేత ఏపిచ్చాం. మా అన్నయ్య కుదిరితే ఏపిస్తే ఆ అమ్మాయి అయితే పాపం ఏసింది. దానికి కొన్ని కొన్ని కలర్స్ కూడా వేసుకుందనమాట. ఇంక మా మరదలు చిన్నగా ఫినిష్ చేసేసిందనమాట. తనను కూడా తనకు కలర్ ఏసేసి చిన్నగా ఫైనల్‌గా అయితే చిన్నగా దాన్ని ఏర్పాటు చేసేసింది నెమలిని. ఇంక మా మరదలొచ్చేసి దానికి కలర్ ఏసేసుకుందనమాట. నా వీడియో గనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు గాని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి.